అందరికీ నమస్కారం అండి. ఈ పంచమాంగళ్యాల గురించి మనం ఈ రోజు స్పెషల్ గా ఒక ప్రోగ్రాం పెట్టి చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకు అనంటే మన ఇంట్లో మనకు చిన్నప్పటి నుంచి నేర్పించిన అవి ఏవి పాటించట్లేదు, మన పిల్లలు కూడా పాటించట్లేదు. కాబట్టి నుదుటిన కుంకుమ, మెల్లో సరులు, కాళ్ళకి పసుపు, మెట్టెలు, చేతికి గాజులు, ఇవన్నీ పంచమాంగళ్యాలండి. తల్లో పూలు, నల్ల పూసలు, ప్రతిదీ కూడా పంచమాంగళ్యాలేనండి, శుభాన్ని ఇచ్చేది. అయితే మనము వీటన్నిటి శుభాన్ని ఇస్తుంది, అలంకరణకు బాగుంటుంది, అందంగా ఉంటుంది, ఇవి చెప్పుకుంటున్నాం. కానీ వీటి వెనుక కంప్లీట్లీ సైన్స్ రీజన్స్ ఉన్నాయండి. మనకు సంబంధించిన మన పూర్తి శరీరానికి సంబంధించిన నాడులన్నీ కూడా మన కాళ్ళల్లో, చేతుల్లో ఉంటాయి. వీటన్నిటి ఆజ్ఞాపించేటువంటి ఆజ్ఞాచక్రం మనకి ఇక్కడ ఉంటుంది. కాబట్టి వీటన్నిటి ధరించడం వలన అవన్నీ ఎప్పుడు activate అవుతాయి.
Time up, time up, time up.
Okay, thank you.
Contestants complete అయ్యారండి. మనకి తర్వాత.